ఏమండి, మెదడువేపు గురించి పేపర్లో వేశాడు. పందుల వల్ల మెదడువేపు వ్యాధి వస్తుంది అంటారు. మన ఇంటి చుట్టుపక్కల మనుషుల కన్నా పందులే ఎక్కువగా ఉంటున్నాయి కదా, మరి మన పరిస్థితి ఏంటి?
అది ఓకే, కానీ నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది ఝాన్సీ. ఇప్పుడు పందిని గరిచిన దోమ నిన్ను గరిచింది అనుకో, నీకు మెదడువాపు వస్తుంది. అదే నిన్ను గరిచిన దోమ పందిని గరిస్తే పందికి కూడా మెదడువాపు వస్తుందా రాదా?
ఏమండి, అయిపోయింది, బయట పారేయండి.
అన్ని గోడ పక్కన వేసుకొని మనకు మనమే చెత్త తయారు చేసుకుంటున్నాం. వీటిని దూరం గిగ్గాలి.
Go, go, go.
Sound రాలేదేంటి? అంత దూరం ఇగ్గినా అనమాట. అంటే ఇంటి నుంచి దూరంగా చెత్త ఇగ్గుదామని.
నా నెత్తి మీద ఇగ్గారా?
మా అమ్మ తప్పిపోయి నెల అవుతుంది ఝాన్సీ. పేపర్లో ఫోటో ఇద్దామంటే అమ్మది మంచి ఫోటో ఒక్కటి కూడా లేదు.
అయ్యో, పోనీ ఒక పని చేద్దామా?
ఏంటి?
నా ఫోటో ఇచ్చి ఈవిడ అత్తగారు కనిపించుట లేదు అని ప్రకటనిద్దాం.
మా అమ్మ కాదు ఝాన్సీ, నువ్వు కనబడకుండా పోతే నాకు ఈ పీడ పోతుంది.
ఇదిగోండి కాఫీ.
ఏంటి ఝాన్సీ అలా ఉన్నావు?
ఏంటో అండి, ఫంక్షన్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి కడుపు అంతా కాలుతున్నట్లుంది.
ఎందుకుండదు, ఫంక్షన్లో మీ వదిన ఏడు వారాలు నగలేసుకొచ్చింది కదా, ఆ మాత్రం మంట ఉంటుందిలే. వెళ్ళి ఫ్రిడ్జ్లో ఒక ఐస్ ముక్క గొంతులో వేసుకో.
Ready. Fight.
ఏమండి, మూడు రోజుల నుంచి షాపింగ్కి వెళ్ళాలి, డబ్బులు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఇవాళైనా ఇస్తారా?
మూడు రోజుల నుంచి ఇవ్వట్లేదు.
ఎక్కడికి వెళ్తున్నారు?
కిచెన్లో నీళ్ళు తాగడానికి వెళ్తున్నా.
సరే, ఇది కొంచెం కిచెన్లో పెట్టండి.
అంటే ఈరోజు డబ్బులు ఇవ్వకపోతే దీంతో కొట్టేదా? ఝాన్సీ, గుండీలు పెట్టాలదా?
చాదస్తం ఉండాలి కానీ మరీ ఇంత చాదస్తం కాదండి. అయినా టీషర్ట్ వేసుకొని టీషర్ట్ మీద షర్టు రివర్స్ వేసుకొని ఆఫీస్కి వెళ్తే మంచి జరుగుతుందని చెప్పిన ఎదవెవడండి మీకు?
ఈ రోజు నా రాశిఫలం ప్రకారం అలా చేయమని జగదాంబ చౌదరి గారు చెప్పారు.